హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇప్పుడు నేనైతే ప్రస్తుతం అహ్మదీలో పార్క్ దగ్గర అయితే ఉన్నాను. ఇది అహ్మదీలో పెద్ద పార్క్ అన్నమాట. ఇక్కడ అరబీ వాళ్ళు అయితే చాలా మంది అయితే వస్తున్నారు. చూడండి, ఇది అంతా పార్క్ బయట అన్నమాట. పార్క్ బయట ఎంట్రన్స్ దగ్గర ఇదంతా kuwait లో KOC అనేది kuwait ఆయిల్ కంపెనీ వాళ్ళు అయితే చాలా పార్కులు అయితే చేసినారు అహ్మదీలో. సుమారుగా నాకు తెలిసి అహ్మదీలో మొత్తం 7 పార్కులు అయితే ఉన్నాయి. చిన్న చిన్న పార్కులు అయితే 2-3 ఉన్నాయి. ఇది పెద్ద పార్క్ అన్నమాట అహ్మదీలో. చూడండి, అనిమల్స్ are not allowed అనేది అయితే బోర్డు అయితే పెట్టినారు. మన ఇండియాలో మాదిరిగా మనకు ఇష్టం వచ్చినట్టుగా ఏమంటే కుక్కలు, పిల్లులు, రకరకాల జంతువులు అయితే తీసుకుని వెళ్తుంటారు. సాక్కుండే వాళ్ళ జంతువులని తీసుకుని వెళ్తుంటారు పార్కులలో. kuwait లో అరబీ వాళ్ళు అయితే చాలా మంది అయితే కుక్కలు సాక్కుంటున్నారు. అందుకోసమే వాళ్ళు ముందు అయితే అనిమల్స్ are not allowed అని బోర్డు అయితే పెట్టేసినారు. తీసుకుని రాకూడదు అనమాట, ప్రవేశం లేదు లోపల తీసుకుని వచ్చేదానికి. kuwait లో వేరే చోట్ల అయితే బయట వేరే ఏరియాలో అయితే చాలా పార్కులు అయితే ఉన్నాయి. అక్కడ గురించి అయితే నాకైతే తెలియదు. నేనైతే బయట చూసినాను బయట నుంచి అంతే. అక్కడ బోర్డులు ఏమున్నాయి, ప్రికాషన్స్ ఎలా ఉన్నాయి అనేది నాకైతే తెలియదు. ఇక్కడ KOC లో అయితే పెద్ద పార్క్ అన్నమాట. పెద్ద దీనికి గార్డెన్ అంటారు. గార్డెన్ అంటే అరబీలో వచ్చి హదికా అని అంటారు చాలా మంది. ఇక్కడ అరబీ వాళ్ళు అయితే చాలా మంది వస్తారు. మన ఇండియన్స్ కూడా వస్తారు, అజనబీ వాళ్ళు కూడా వస్తారు. ఇక్కడికి చాలా మంది అయితే వస్తారు. నేను ఇప్పుడు వీడియో తీసిన టైమింగ్ వచ్చి సాయంత్రం 4:30 ఆ సమయంలో అయితే తీసాను. క్లైమేట్ అయితే చాలా చల్లగా ఉంది. అది కాక ఈ రోజు అయితే వర్షం పడి ఆగిపోయింది. 4-5 గంటల వర్షం అయితే పడి ఆగిపోయింది. ఇక్కడ kuwait లో పార్కులు మొత్తం చాలా క్లీన్ గా ఉంటాయి. మెయింటెనెన్స్ అయితే చాలా సూపర్ గా ఉంటాయి. పార్కులలో లోపల ఉండే ఏమైనా కవర్లు ఎవరైనా తిని ఏమైనా వేసేసినారు అక్కడక్కడ ఏమైనా చిన్న చిన్న వస్తువులు ఏమైనా పడేసి ఉంటే కవర్లు ఇవన్నీ అయితే దానికి క్లీన్ మెయింటెనెన్స్ మొత్తం వచ్చి మనుషులు అయితే పొద్దున పూట అయితే వస్తారు. అంటే పొద్దున పూట కూడా వస్తారు, సాయంత్రం వచ్చే వాళ్ళు కూడా ఉంటారు. రకరకాల షిఫ్టింగ్ లో ఉంటాయి, వీళ్ళకు టైమింగ్స్ ఉంటాయి. ఆ టైమింగ్ ప్రకారం అయితే వస్తారు ఇక్కడికి. సాయంత్రం పూట వచ్చి క్లీన్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. కొందరికి అయితే పొద్దున పూట ఉంటుంది, కొంతమందికి అయితే సాయంత్రం పూట అయితే ఉంటుంది క్లీనింగ్ చేసుకునే ఇవన్నీ లోపల మెయింటెనెన్స్ అంతా చూసేదానికి. వీళ్ళకు అందరికీ ప్రత్యేకంగా ఒక సెక్యూరిటీ, ఒక పోలీస్ మాదిరిగా ఉంది. వీళ్ళకు అహ్మదీలో మొత్తం ఒక 10 కార్లు అయితే ఇచ్చినారు kuwait లో. వాళ్లకు ప్రత్యేకంగా కార్లు ఇచ్చి అంతా మెయింటెనెన్స్ చేసేదానికి అహ్మదీలు వచ్చి మొత్తం గతాలు వచ్చి 17 ఉన్నాయి. గత అంటే బ్లాక్లు అన్నమాట. ఈ అహ్మదీ మొత్తం ఏరియా చాలా పెద్దది అనమాట. అహ్మదీలో వీధులలో రౌండ్ ఓవర్ల దగ్గర ఏమైనా లైట్లు ఏమైనా చెడిపోయినాయా, కాలిపోయినాయా, ఎవరికైనా బండ్లకు పెంచర్ పడిపోయిన తర్వాత వాళ్ళే చూసి పోలీసు వాళ్ళకి పిలిపించి, లేకపోతే వాళ్ళ దగ్గర ఉంటాయి ఎక్విప్మెంట్స్, వాళ్ళే పెంచర్ వేసి అంతా మనకు హెల్ప్ అయితే చేస్తారు. ఇక్కడైతే అహ్మదీలో అయితే చాలా బాగుంటుంది స్పెషాలిటీ. kuwait KOC కంపెనీలో చేసేవాళ్ళు ఎంతమంది ఉన్నారో kuwait వాళ్ళు, ఈ దేశం వాళ్ళు ఎంతమంది అయితే అక్కడ జాబ్ చేస్తున్నారో వాళ్ళు అందరూ చాలా మంచి వాళ్ళు. చూడండి, ఇదంతా మొత్తం పార్క్ లోపల అన్నమాట. ఇక్కడ వచ్చి మొత్తం గార్డెన్ కటింగ్ ఇవన్నీ సపరేట్ సపరేట్ గా మిషన్ ఉంటాయి వీళ్ళ దగ్గర. ఇవన్నీ మొత్తం క్లీన్ గా అయితే కట్ చేస్తూ ఉంటారు.
పిల్లలు అయితే ఆడుకుంటున్నారు చూడండి. వాళ్ళకు సాయంత్రం పూట అయితే ఇక్కడ క్లైమేట్ చాలా బాగుంటది. చాలా పిల్లలు అయితే వస్తారు. ఇప్పుడు రంజాన్ నెల కాబట్టి చాలా మంది అయితే రాలేదు. పిల్లలు ఆడుకోవడానికి అయితే సెటప్లు అయితే చాలా చేసినారు. ఈ రకరకాల గేమ్స్ ఆడుకోవడానికి వాళ్ళ కోసం ప్రత్యేకంగా అయితే ఏర్పాట్లు అయితే అన్ని చేసినారు. నేను చేసిన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ అయితే చేయండి ప్రతి ఒక్కరు. చూడండి, ఇక్కడ పిల్లలు అయితే చాలా సంతోషంగా అయితే ఆడుకుంటున్నారు. ఇక్కడ రెండు టవర్లు అయితే కనపడుతున్నాయి చూడండి మీకు, పెద్ద పెద్ద టవర్లు. ఆ రెండు టవర్లు మొత్తం వచ్చి ఒక సిమ్ వచ్చి జేన్ సిమ్ కి, ఒక సిమ్ వచ్చి ఎస్టీ సిమ్ కు టవర్ అన్నమాట అది. నేను చేసిన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్.